Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము నూట నలభైవ కీర్తన ఆరు ఏడు వచనాలు. అయినను యెహోవాతో నేను ఈలాగు మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. ప్రభువైన యెహోవా నీవే నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క భక్తులు ఎన్ని శ్రమలైనా ఎన్ని పరిస్థితులైనా దేవునికి విజ్ఞాపన చేసేటువంటి ఒక అలవాటును వారు కలిగి ఉన్నారు. కాబట్టి వారు దేవునిని విజ్ఞాపనలతో, ప్రార్థనలతో, యాచనలతో దేవునిని వారు ప్రసన్నత చేసుకొని రక్షింపబడినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తుడు దావీదు మహారాజు గారు అంటున్నటువంటి మాట, అయినను ఏ పరిస్థితుల్లో ఉన్నను ప్రభువా, అయ్యా నా విజ్ఞాపనలు నీకే వినిపిస్తాను నాయన. ఎందుకు అనంటే నీవు వినగలిగినటువంటి దేవుడవు, నీవు కార్యము చేసేటువంటి దేవుడవు, సృష్టికర్తవు, నన్ను రక్షించగల సమర్థుడవు అని చెబుతూ యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు అని అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మానవుని జీవితములో యుద్ధములు ఖచ్చితముగా కలుగుతాయి. ఆ యుద్ధముల సమయములో దేవుని మీద విశ్వాసం ఉంచి మనము నిలువబడేటువంటి ఒక మంచి ధైర్యాన్ని కానీ నీవు పొందుకొని ఉన్నట్లయితే ఆయన నీ తలను కాచేటువంటి దేవుడు. మనిషికి తల ఎంత ముఖ్యమైందో తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా. అవమానమైన తలదించుకునేటువంటి పరిస్థితి, ఘనతైనా తల ఎత్తుకునేటువంటి పరిస్థితి, తల చాలా ప్రాముఖ్యమైంది కదా. ఆయన అంటున్నటువంటి మాట, నీ తలను కాపాడుతాను అనంటే, కాపాడుదు అనంటే నన్ను అవమానపరచవు, నన్ను సిగ్గుపరచవు, నన్ను తల ఎత్తుకునేలాగా చేస్తావు అని విశ్వాసముతో ఉన్నారు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి మీ జీవితంలో కూడా అనేక యుద్ధాలు కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, బయట అనేక యుద్ధములు కలుగుతూ ఉంటాయి. అయితే ప్రతి విషయంలో ప్రభువుని స్తుతించి ఆరాధించి నీ ప్రార్థన విజ్ఞాపన ఆయనకు తెలియపరచు. అప్పుడు నీ తలను ఆయన కాపాడుతారు. సిగ్గుపడనివ్వడు ఆయన, అవమానపడనివ్వడు ఆయన. నిన్ను ఘనతగా ఉంచి ఆశీర్వదించి రక్షిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి ఆయనకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారా? మనుషులకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారా? ప్రభువుకి విజ్ఞాపన చేస్తే ఆయన రక్షించేటువంటి దేవుడు, వినేటువంటి దేవుడు, అర్థం చేసుకునే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ పరిస్థితిని ఆయన అర్థం చేసుకోగలరు, నీ పరిస్థితిని ఆయన మార్చగలరు, నీ పరిస్థితిని ఆయన ఉన్నతముగా తీసుకొని రాగలరు. కాబట్టి ఆయనకు, యేసయ్యకు విజ్ఞాపన చేయండి. ఆయన తప్పకుండా మిమ్మల్ని కాపాడి మీ తలను కాపాడి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యుద్ధాలు కలుగుతాయి మనకి, ఆయనను ధైర్యం వహించండి. ఇదిగో మీకు ఈ శోధనలు కలుగుతాయి ఈ లోకంలో, ఆయనను ధైర్యం వహించండి. నేను ఈ లోకాన్ని జయించి ఉన్నానని యేసు ప్రభు వారు చెప్తున్నారు. మీరు కూడా ఈ లోకాన్ని జయించగలరు. ప్రతి యుద్ధాన్ని మీరు జయించగలరు. ప్రార్థనతోనే యుద్ధాన్ని మీరు జయించాలి. ఆయనకు విజ్ఞాపనతోనే మీరు రక్షణ పొందుకొని యుద్ధాన్ని మీరు జయించాలి అని నేను మీకు తోడై ఉన్నాను అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఏ భయంకరమైనటువంటి యుద్ధములలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో మీరే గమనించండి ప్రభువా. మీరే కృపను చూపండి అయ్యా, రక్షించండి నాయన. విజ్ఞాపన చేస్తూ ఉన్నాను ప్రభువా. ప్రతి దినము నాయన బిడ్డలు వాగ్దానమును చూస్తూ ఉన్నారు అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. మీరే సహాయము చేయండి అయ్యా. వారి తలను కాపాడండి ప్రభువా. ప్రతి అవమానమును కొట్టివేయండి అయ్యా. ప్రతి సిగ్గును నిందను తొలగించండి ప్రభువా. మీ బిడ్డలను నాయన అయ్యా ఆశీర్వదించి బలపరిచి నిలువబెట్టమని, రక్షించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.